Hello friends, welcome to my channel. ఈ రోజు నేను చేస్తున్నటువంటి ఈ వీడియో మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నల్గొండ జిల్లాలోని Devarakonda fort గురించి చెప్తున్నాను. ఈ fort మూడు కొండలతోటి మూడు కొండల మధ్యన చుట్టబడి ఉన్నటువంటి కోట. ఈ కోట అనేది పద్నాలుగవ శతాబ్దంలో వెలమరాజులతోటి నిర్మించబడినటువంటి కోట. దీని యొక్క హిస్టరీ ఏంటో ఈ యొక్క కంట ఈ రోజు కంటెంట్ లో చూద్దాము. Let us watch the video. ఇది ఎంట్రన్స్. కోటకి పైకి ఎక్కడానికి మెట్లు ఉన్నాయి. ఇది పద్నాలుగవ శతాబ్దంలో రేచర్ల వెలమరాజులతోటి నిర్మించబడినటువంటి కోట. ఈ కోట శత్రువులకి దుర్భేద్యమైనటువంటి బలమైనటువంటి కోట కలిగి ఉన్నది. ఈ కోట చుట్టూ, ఈ యొక్క కొండ చుట్టూ కూడా కోటను నిర్మించారు. బలమైనటువంటి కట్టడాలతోటి నిర్మించినటువంటి కోట ఇది Devarakonda Fort. ఈ కోటకి వెళ్ళడానికి కూడా పెద్ద బండరాలను మాత్రము పేర్చబడి ఉన్నది. దీనికి పర్ఫెక్ట్ గా స్టెప్స్ అనేవి క్లారిటీగా లేవు. దీని యొక్క చరిత్ర ఏంటంటే, గతంలో కాకతీయుల రాజుల వద్ద సేనా నాయకులుగా పనిచేసినటువంటి పద్మవంశ పద్మనాయక వంశస్థులకు చెందిన బేతాళ నాయకుడు వారి సంతతి దేవరకొండ రాజ్యాన్ని స్థాపించినట్లుగా ఇక్కడ ఉన్నటువంటి ఆధారాలను బట్టి మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క దుర్గముని రెండవ మాదానాయుడు కాలంలో ఈ యొక్క దేవరకొండ దుర్గముని నిర్మించినట్లుగా ఇక్కడ ఉన్నటువంటి చరిత్ర. అయితే ఇది శ్రీశైలం వరకు ఈ దేవరకొండ రాజ్యం అనేది ఈ యొక్క మాదానాయుడు కాలంలో దేవరకొండ రాజ్యము శ్రీశైలం వరకు విస్తరించింది. ఎత్తైన ఏడు కొండలను కలుపుతూ ఈ దుర్గాన్ని అద్భుతంగా నిర్మించారు. ఈ దారి మాత్రము కొంచెము ఇక్కడంతా చెట్లు, కంప చెట్లు అన్ని మొక్కలన్నీ పెరిగి ఇక్కడ కరెక్ట్ కన్స్ట్రక్షన్, దీనికి స్టెప్స్ కన్స్ట్రక్షన్ అనేది కరెక్ట్ గా లేదు. ఇది చుట్టూ కూడా కొండలతోటి దీని యొక్క దుర్గం చుట్టూ కొండలన్నీ కూడా నిర్మించబడి ఉన్నాయి. అంటే నిర్మాణం ఈ మూడు కొండల మధ్యలో ఇది ఉన్నటువంటి fort. అయితే ఈ పద్మనాయక రాజులు మన తెలంగాణలో ఉన్నటువంటి పద్మనాయక రాజులు ఈ యొక్క దేవరకొండ రాజ్యాన్ని నూట తొంభై ఐదు సంవత్సరాలు పరిపాలించారు.
పద్మనాయక రాజులు ఈ మన తెలంగాణ ప్రాంతాన్ని నూట తొంభై ఐదు సంవత్సరాలు, నల్గొండ రాజ్యాన్ని నూట యాభై సంవత్సరాలు పాలించారు. అయితే దేవరకొండ రాజ్యాన్ని మాత్రం నూట యాభై సంవత్సరాల పాటు పాలించారు. ఈ కోట చాలా కాకతీయ రాజ్యాన్ని విస్తరించే విస్తరించబడినట్టుగా ఉన్నటువంటి కోట ఇది. ఇక్కడ దాదాపుగా ఒక ఇరవై మంచినీటి బావులు కూడా ఉన్నాయి. మంచినీటి బావులకు మరో యాభై మూడు మెట్ల మార్గం కూడా ఉన్నాయి. కోటకు దాదాపుగా మూడు వందల అరవై బురుజులు ఉన్నాయి, పదమూడు ధాన్యాగారాలు ఉన్నాయి, ఆరు కోనేర్లు ఉన్నాయి. ఇంత విశిష్ట కలిగినటువంటిది ఈ యొక్క కోట. మొత్తము ఈ కోటకి మూడు వందల అరవై బురుజులు ఉన్నాయి, అంటే ఎంట్రన్స్ గేట్లు అన్నట్టు. అమ్మ, ఈ మాత్రము కొండనైతే అసలు ఎక్కలేకపోతున్నాను, చాలా ఇబ్బందిగా ఉంది. ఒక్కొక్క రాయి కూడా చాలా హైట్ లో ఉన్నాయి, ఒక్కొక్కటి ఇబ్బంది పడుకుంటూ ఎక్కాల్సి వస్తుంది. చుట్టూ కొండ చర్యలు, పెద్ద పెద్ద వృక్షాలు. అమ్మ, దాదాపుగా ఒక ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక ఐదు ఆరు బురుజులు దాటి వచ్చాము. ఇప్పుడు మళ్ళీ ఇంకొక పెద్ద ఎంట్రన్స్ అనేది ఎదురైంది. అమ్మ, ఇంకెంత లోపలికి వెళ్ళాలో. కాకతీయ రాజుల ఏలుబడిలో ఉన్నటువంటి కోట ఇది. మూడు కొండల మధ్యలో, చుట్టూ మూడు కొండల చుట్టూ ఉన్నటువంటి దుర్గం ఇది. అమ్మ, ఇటు చూసిన కొండలు, ఒక కొండ ఎక్కిన ఎన్ని కొండలు ఎక్కినా కానీ fort ఎక్కడ ఉందో కూడా సరిగా ఇంకా అంతు చిక్కే విధంగా లేదు. అంటే ఈ కోటకి మూడు వందల అరవై దర్వాజాలు ఉన్నాయంటే చాలా పెద్ద కోట ఇది మన తెలంగాణ రాష్ట్రంలోనే. అంటే కోటలు, కొండలు, గుట్టలు ఎక్కుతానని ఎప్పుడు అనుకోలేదు.
ఆహా, ఇక్కడ ఒక ఏదో టెంపుల్ లాగా ఉంది. ఉన్నటువంటి ఇరవై బావులలో ఇది కూడా మంచినీటి బావులు. కాకతీయుల కాలంలో ఉన్నటువంటి మంచి బావు మంచినీటి బావులలో ఇది కూడా వన్ ఆఫ్ the బావి, అంటే one of the water area. మొత్తము ఈ దుర్గము భారత పురావస్తు శాఖ వారి ఆధీనంలో ఉంది. పరిరక్షణ సరిగా లేనందున చారిత్రక కట్టడాలు శిథిలావస్థకు చేరుకొని ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ అత్యంత విలువైనటువంటి కళాఖండాలు కూడా శిథిలమవుతూ ఉన్నాయి. అట్లాంటి ప్రదేశం ఇప్పుడు ఇక్కడ వాతావరణం అంతా కూడా పురా మొత్తము శిథిలావస్థకు చేరుకొని ఉన్నటువంటి కోటలు ఇవన్నీ కూడా. ఇది ఇక్కడ ఈ యొక్క దుండగుల యొక్క త్రవ్వకాలలో కళా కళా వస్తువులన్నీ కూడా, కళాఖండాలన్నీ కూడా ఇక్కడ శిథిలావస్థకు చేరుకొని ఉన్నాయి. వాళ్ళ యొక్క త్రవ్వకాల్లో గుప్త నిధులు ఉన్నాయి అనేసి ఇక్కడ తవ్వకం అనేది జరిగింది. అప్పుడు ఇవి ఇక్కడ ఉన్నటువంటి కళా చరిత్రాత్మక అటువంటి వస్తువులన్నీ కూడా ఇక్కడ శిథిలావస్థకు చేరుకొని ఉండడం జరిగింది. దుర్గం అనేది హైదరాబాద్ నుండి నాగార్జున సాగర్ కి వెళ్లే దారిలో మల్లెపల్లి గ్రామం నుండి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటిది ఈ యొక్క దుర్గము. చూసారుగా ఫ్రెండ్స్, మా యొక్క ఛానల్, మా యొక్క వీడియోస్ మీకు నచ్చినట్లయితే దయచేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you watching my videos. Thank you friends.